హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. ఇప్పుడు టైం అయితే నాలుగు పావు అవుతుంది. ఇంక ఇప్పుడే పడుకొని లెగిసిపోయాను. ఎందుకు ఇంత త్వరగా పడుకొని లెగిసిపోయాను, ఏం ఊరు వెళ్తున్నామా అంటే ఊరేం వెళ్ళట్లేదు. మేము మాతో పాటు ఇంకొంతమంది తెలుగు ఫ్యామిలీస్ అందరము కలిసి అయితే దిగా బీచ్ కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. మొత్తం కలిపి థర్టీన్ ఫోర్టీన్ మెంబర్స్ అనుకుంటాను. ఇంకా అందరికీ సరిపడేలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఫుడ్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకుని రావాలి అనుకున్నాము. ఇంకా నా వంతుకైతే బగారా రైస్ అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే వండమన్నారు. ఇంకా అది వండడానికి అనేసి పడుకొని లెగిసాను. ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్ చూసే వాళ్ళకి ఈ మ్యాటర్ అంతా తెలుసు, అర్థమయ్యే ఉంటది ఈ పాటికి. ఇంకా ఆ వ్లాగ్ మిస్ అయ్యి డైరెక్ట్ గా ఈ వ్లాగే చూస్తే వాళ్ళకి కూడా అర్థం కావాలనేసి ఈ మ్యాటర్ అంతా మళ్ళీ చెప్తున్నాను. అదనమాట మ్యాటర్. ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్ గా వంటలు స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ నేను నైట్ నేను పడుకునే ముందే వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా వంట స్టార్ట్ చేసేయడమే ఉంది. ఇంకా నేను నైట్ నేను పడుకునేసరికి పన్నెండు ఇలా అయిపోయింది. ఇంకా ఆ టైంలో కూడాను ఈరోజు తలకు స్నానం చేస్తాననేసి జుట్టుకేమో ఆయిల్ రాసుకున్నా, ఇంకా వేరే చేతి గోరింటాకు కూడా పెట్టుకున్నాను అనమాట. మనతో డెడికేషన్ మామూలుగా ఉండదు. జస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఇలా పడుకున్నా అంతే, అంతకు మించి ఎక్కువేం పడుకోలేదు. మా బావ అయితే నైట్ డ్యూటీకి వెళ్ళారు. ఇంకా పొద్దున్న ఆరున్నరకి అయితే వస్తారనమాట మా బావ. మా బావ వచ్చేసరికల్లా ఇంకా వంట తంట అన్ని చేసేసి రెడీగా బాక్సులకి ఎత్తేసి ఉంటే ఫ్రెష్ అయిపోయి ఇంక మేమైతే బయలుదేరుతాము. ఎందుకు వంటగదిలో వ్లాగ్ స్టార్ట్ చేశాను అంటే మా పిల్లలు బెడ్రూమ్ లో పడుకున్నారు. వాళ్ళు గట్టి గట్టిగా మాట్లాడితే లెగిసి కూర్చుంటారు, వాళ్ళు కూడా లెగిసిపోతారు ఎంత పొద్దున్న. కానీ కిచెన్ లోకి వచ్చి కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను. దేవుడా, మంచిగా వంటలు కుదిరేలా చేయి స్వామి. మా నలుగురమే కాదు ఎలాగున్నా తినడానికి అక్కడ అందరికీ వడ్డించాలి కాబట్టి మంచిగా వంటలు కుదిరితే చాలు. ఫస్ట్ అయితే కర్రీ స్టార్ట్ చేసేస్తాను. అందుకోసం ఇదిగోండి కడాయి పెట్టుకున్నాను. ఇంకా బగారా రైస్ ప్రాసెస్ గానీ ఈ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ ప్రాసెస్ గానీ ఇప్పుడైతే నేను చూపించదలుచుకోవట్లేదు. ఇంతకు ముందు వ్లాగ్స్ లో అయితే నేను చాలా సార్లు రెసిపీలు అయితే చూపించాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా సూపర్ ఉమెన్ లాగా చేసేయాలనుకుంటున్నాను.
ఇండక్షన్ మీదేమో బగారా రైస్ కనేసి పెట్టాను. ఇటు సైడ్ అయితే అవుతుంది, ఇంకొక సైడ్ ఇది కర్రీ అవుతుంది అనమాట. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అవుతుంది.
నేనైతే బగారా రైస్ రెండు కేజీలు చేస్తున్నా, వేరే అమ్మాయి వెజ్ బిర్యానీ రెండు కేజీలు చేస్తుంది. ఇలాగ మేము ఫ్యామిలీస్ అందరము వెళ్ళి ఇంటి దగ్గర ఫుడ్ వండుకొని ఇలా బయటకు వెళ్ళడం అయితే ఫస్ట్ టైం. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది ఫుడ్ వేస్ట్ అవుతుందా లేకపోతే సరిపోదా ఏంటి అనేది. ఇంక నేను వండిన కర్రీ అయితే పదహారు మందికి అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక్క కర్రీనే కాదు, ఇంకా వేరే అంజలి ఆవిడ చికెన్ కర్రీ చేస్తా అన్నారు. మా పిల్లలైతే ఇంకా లేవలేదు, చక్కగా పడుకునే ఉన్నారు. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఈ బగారా రైస్ ఎలాగుందో ఏంటో ఒకసారి మూత తీసి కలుపుదాము. ఇదిగోండి ఫుల్గా వచ్చేసింది పైకి.
చక్కగా ఉడికిపోయింది.
మీద ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసేస్తాను. వంట అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు టైం కూడాను పది నిమిషాలు తక్కువ, ఫోన్ లేదు ఇక్కడ, పది నిమిషాలు తక్కువ ఆరు అయితే టైం అయిపోతుంది. ఇంక వంట కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇవి చల్లగా అవుతాయి. ఈ లోపల మా పిల్లలకి పడుకొని లేపి వాళ్ళకి బ్రష్లు స్నానాలు అన్ని చేపించేస్తాను. ఇంకా డ్రెస్ వేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ నుండి నైట్ ఏ టైంకి వస్తామో కూడా తెలీదు. ఎంత టైము శారీ క్యారీ చేయాలి, అది కూడా బీచ్కి కాబట్టి, బీచ్కి వెళ్తున్నాం కాబట్టి శారీ కంటే పిల్లలతో కొంచెం డ్రెస్ అయితేనే కన్వీనియంట్ గా ఉంటది అనిపిస్తుంది. అందుకోసమని ఇంకా డ్రెస్ ఫిక్స్ అయిపోయాము ఫిక్స్ అయిపోయాము ఎందుకంటే అందరం కూడా అనుకున్నాం ఒకసారి, మళ్ళీ ఒకరు శారీ ఒకరు డ్రెస్ కాకుండా అందరూ మీరేం వేసుకుంటారు మీరేం వేసుకుంటారు, ఆడవాళ్ళకి ఇవే డిస్కషన్స్ ఉంటాయి కదా, ఏం వండుకుంటారు ఏం వేసుకుంటారు ఇవే అనమాట.
ఇదనమాట mixed vegetable curry. Next bagara rice అయితే వండేసాను. ఇంకా ఆరున్నర అయింది. మా బావ కూడాను నైట్ డ్యూటీ చేసుకొని వచ్చేసారు. ఇంక వేడి నీళ్ళు పెట్టేశాను ఆల్రెడీ మా బావకి. ఇంకెళ్ళు నువ్వు ఫ్రెష్ అయితే మేము రెడీ అయిపోతాం.
నేనైతే డ్యూటీ నుండి వచ్చి ఫ్రెష్ అయిపోయి రెడీ కూడా అయిపోయాను. మాధవికి ఇంకా ఏవో పనులు ఉన్నాయంట, చేస్తుంది. ఈ లోపు నేనైతే కారు టైర్లకి అన్నిటికి కరెక్ట్ ప్రెషర్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటాను అనమాట. అసలు ఇప్పుడు కార్ జర్నీ చేయాలి కదా, అందుకోసమే నేను ఇప్పుడు కార్ దగ్గరికి వెళ్ళి ఈ అగారో టైర్ ఇన్ఫ్లేటర్ తో ఒకసారి కారు టైర్లన్నీ చెక్ చేసేస్తాను, ప్రెషర్ కరెక్ట్ గా ఉందో లేదో మేము జర్నీ స్టార్ట్ అయ్యే ముందే. ఇది Agaro Primo high power digital tyre inflator, one twenty watt motor తో వస్తుంది. అలాగే దీంతో పాటు ట్వెల్వ్ వోల్ట్ ప్లగ్ వస్తుంది. ఈ కేబుల్ కూడా మనకి ఫోర్ మీటర్ లాంగ్ లెంత్ అనమాట. కాబట్టి కార్ లో ఉన్న నాలుగు టైర్లకు కూడా మనకి కేబుల్ అయితే అందుతుంది, ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా నాలుగు టైర్లు యాక్సెస్ అవుతుంది. ఇక్కడ డిజిటల్ డిస్ప్లే వస్తుంది. ఇది ఫాస్ట్ ఇన్ఫ్లేషన్ చేస్తుంది, flat to thirty P S I within three minutes లోనే చేసేస్తుంది. అలాగే maximum up to one fifty P S I దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ టైర్ ఇన్ఫ్లేటర్ యూజ్ చేసుకునే ముందు ఫస్ట్ అయితే మనం కార్ స్టార్ట్ చేసుకుందాము. ఇప్పుడు మనకి ట్వెల్వ్ వోల్ట్ ప్లగ్ ఉంది కదా, ఈ ట్వెల్వ్ వోల్ట్ ప్లగ్ అయితే మన కార్ లో సిగరెట్ లైటర్ ఉంటుంది కదా, దానికి కనెక్ట్ చేసుకోవాలి. ఇలా కనెక్ట్ చేసుకోవాలన్నమాట ఈ సిగరెట్ లైటర్ తో. అప్పుడు మనకి ఇక్కడ మిషన్ అయితే ఆన్ అవుతుంది. ఈ టైర్ ఇన్ఫ్లేటర్ లో అయితే ఇక్కడ మనకి ఆర్ అని ఉంది కదా, ఈ ఆర్ ప్రెస్ చేస్తే ఏంటంటే మనకి యూనిట్స్ అనేవి చేంజ్ అవుతాయి. ఇప్పుడు పిఎస్ఐ లో ఉంది కదా, ఇప్పుడు బార్ లో, నెక్స్ట్ కేపీఏ లో, తర్వాత కేజీ పర్ సెంటీమీటర్ స్క్వేర్. నేనైతే పిఎస్ఐ లోనే యూజ్ చేసుకుంటాను. ఇంక ఈ ప్లస్ తో మనం టైర్ ప్రెషర్ ని పెంచుకోవచ్చు, మనకి ఎంత కావాలంటే అంత సెట్ చేసుకోవచ్చు. ఈ మైనస్ తో తగ్గించుకోవచ్చు. ఇంకా దీనికైతే నైట్ టైం మనకి ఏదన్నా యూజ్ చేసుకోవడానికి లైట్ కూడా ఉందన్నమాట. ఇక్కడ లైట్ బటన్ ఉంది కదా, ఇది ప్రెస్ చేస్తే ఇక్కడ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఎమర్జెన్సీ లైట్ కూడా ప్రొవైడ్ చేశారు, ఇలా బ్లింక్ అవుతా ఉంటుంది ఈ రెడ్ లైట్ అనేది ఎమర్జెన్సీ పర్పస్ కోసం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ టైర్ కి గాలి కొడదాము, చెక్ చేద్దాం అసలు ఎంత ఉందో. ఫస్ట్ ఈ నాజిల్ ని మన కార్ టైర్ కి కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకొని ఈ లాకింగ్ అరేంజ్మెంట్ ఉంది కదా, దీన్ని అయితే ఇలాగా లాక్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇది లాక్ అయిపోతుంది. ఇప్పుడు మన కార్ లో ఎంత ప్రెషర్ ఉందనేది ఇక్కడ తెలుస్తుంది అనమాట. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఉంది, అంటే చాలా తక్కువ ఉంది అనమాట. ఇప్పుడు ఇప్పుడైతే మనం మిషన్ ఆన్ చేయడానికి ఇది ప్రెస్ చేస్తే మనకి మిషన్ అనేది ఆన్ అయిపోతుంది. నేనైతే థర్టీ సిక్స్ లో పెట్టి మిషన్ ఆన్ చేస్తున్నాను. ఈ ఇన్ఫ్లేటర్ నాజిల్కి లాకింగ్ ఫీచర్ అనేది ఉంది కాబట్టి ఎయిర్ అనేది లీక్ అవ్వదు. ఇది లీక్ ప్రూఫ్, అలాగే డ్యూరబుల్.
నేనైతే థర్టీ సిక్స్ లో ప్రెషర్ పెట్టాను అనమాట. థర్టీ సిక్స్ రాగానే ఆటోమేటిక్ గా ఆఫ్ కూడా అయిపోయింది. మనం ఎంతలో సెట్ చేసుకుంటే అంతకొచ్చి ఆటోమేటిక్ గా ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ముందు టైర్ కి చెక్ చేద్దాము, ఇందులో ప్రెషర్ ఎంత ఉందో. ఇందులో అయితే థర్టీ టూ ఉందన్నమాట. ఇందులో మనకి ఇన్బిల్ట్ ప్రెషర్ గేజ్ ఉంది కాబట్టి దీన్ని మనం ఇలాగ టైర్ ప్రెషర్ ఎంత ఉందో చెక్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. అటు సైడ్ రెండు టైర్లకి అయితే అయిపోయింది అనమాట. ఇటు సైడ్ వీటికి ఇంకా చెక్ చేస్తున్నాను, అయిపోయింది దీని తొందరగానే. ఈ డిజిటల్ టైర్ ఇన్ఫ్లేటర్ అనేది ఓన్లీ కార్స్ కే కాదు, బైక్స్ కి, సైకిల్స్ కి, అలాగే ఫుట్బాల్స్ లో గాలి నింపుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన నాజిల్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. ఇదిగోండి, ఇలాగా డిఫరెంట్ నాజిల్స్ అయితే వచ్చినాయి అనమాట. వాటితో పాటు ఒక ఫ్యూజ్ కూడా వచ్చింది. ఇప్పుడైతే మా పిల్లల ఫుట్బాల్ ఉంది, దీనిలో గాలి కొట్టి చూద్దాము. ఇదిగోండి, ఇది ఫుట్బాల్ నాజిల్ అనమాట. దీన్ని ఇలా కనెక్ట్ చేసుకొని పెట్టుకోవడమే అవుతుంది. మా పిల్లలు ఇంకా ఆడుకోవచ్చు ఫుట్బాల్ తోని, బాగానే అయింది. దీంతో పాటు ఒక క్యారీ బ్యాగ్ కూడా వచ్చింది అనమాట. ఇందులో పెట్టుకుని మనం ఈజీ క్యారీ చేసుకోవచ్చు. ఈ Agaro Primo high power digital tyre inflator అనేది కారు ఉన్న వాళ్ళకైతే మస్ట్ అండ్ should గా ఉండాల్సిందే. ఇదైతే అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. దీని లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి.
ఎలాగో పొద్దున్నకి ఫ్రెష్ అయిపోయాం కాబట్టి దేవుడికి దీపారాధన అంతా కంప్లీట్ చేసుకుంటాను. వంట అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా దేవుడికి దీపారాధనకి ఇదిగోండి మా గార్డెన్ లో మందార పువ్వులు తీసేసి ఇంకా పూజ చేస్తాను. ఇదిగోండి ఈ మాత్రం మందార పువ్వులు అయితే ఏరాను. ఇంకా పైకి ఉన్నాయి కానీ అవి అయితే అందట్లేదు. సరేలేండి, ఈ మాత్రమైన పువ్వులు అయితే పూజకు సరిపోతాయి. ఇంకా దీపారాధన అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మా పిల్లలకు లేపి వాళ్ళకు కూడా బ్రష్లు స్నానాలు అన్ని చేయించాలి. మళ్ళీ వాళ్ళకు కూడా హాట్ వాటర్ అయితే పెట్టాను. దేవుడి దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మా పిల్లలకి లేపేస్తాను. గుడ్ మార్నింగ్ చిన్నడు పెద్దడు చిన్న, happy children's day, happy children's day. ఇంక నేను వండిన ఫుడ్ అయితే కాస్త చల్లగా అవుతుంది అనేసి ఫ్యాన్ కింద పెట్టాను. ఇంక ఇదిగోండి ఈ డబ్బాల్లో వేద్దాం అనుకుంటున్నాను, అందుకోసమనే ఇంకా చల్లగా అయితే వేస్తే బెటర్ అనేసి ఫ్యాన్ కింద పెట్టాను అనమాట. ఆల్రెడీ రెండు డబ్బాలు ఇప్పుడే తోమాను, ఇవి కూడా ఆరుతాయి అనేసి ఫ్యాన్ కింద పెట్టాను. మా పిల్లలకి అయితే లేపేశాను. ఇంక వాళ్ళిద్దరు కూడా అక్కడ బ్రష్లు చేస్తున్నారు. వేడి నీరు వేడి నీరు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించేస్తాను. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గ్యాస్ స్టవ్ అన్ని నీట్ గా క్లీన్ చేయాలి. నెక్స్ట్ తోమాల్సిన గిన్నెలు కూడా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇంకా తోమాలి. మా పిల్లలు బ్రష్ చేసే లోపల ఇవన్నీ నేను క్లియర్ చేసేస్తాను. ఇంకా మా పిల్లలిద్దరూ స్నానాలు చేసుకొని ఫ్రెష్ అయిపోయారు, రెడీ అయిపోయారు. అబ్బా hi, good morning. Good morning పెద్దోడు. ఇంక ఇదిగోండి మా పిల్లల కోసం అనేసి ఇంకా రాగి మాల్ట్ చేశాను అనమాట. ఇప్పుడైతే రాగి మాల్ట్ మా పిల్లలిద్దరికి పట్టేస్తాను. ఇంకా ఫుడ్ కూడా చల్లగా అయిపోయింది. ఇంకా ఫుడ్ అయితే ఈ బాక్సుల్లోకి పెట్టేస్తాను. బాక్సులు కూడా ఆరిపోయాయి.
అదిగండి అందరు పిల్లలు స్కూల్ కి వెళ్తుంటే మా పిల్లలేమో స్కూల్ ఎగ్గొట్టేసి బీచ్ కి వెళ్తున్నారు. ఇంకా అక్కడే వ్యాన్ అతను అయితే కనిపించారు, అతనికైతే చెప్పేసాము మా పిల్లలు రారనేసి మా బావే చెప్పేశారు. ఇంకా అందరము రెడీ అయిపోయాము.
తెలుగు వాళ్ళు.
అవునమ్మా, తెలుగు వాళ్ళతోనే వెళ్తున్నాము.
తెలుగు వాళ్ళతోనే వెళ్తున్నాం. అదిగా అక్కడ అందరూ ఉన్నారండి తెలుగు వాళ్ళు.
అవునమ్మా, అందరూ మన కోసమే వెయిట్ చేస్తున్నారంట, మనమే లేట్ అయిపోయాము. ఇంకా ఫుడ్ అదంతా ప్యాక్ చేసేసి ఇంకా అక్కడ పరుచుకోవడానికి బెడ్ షీట్లు అన్ని అరేంజ్ చేసేసి ఇంకా అందరము రెడీ అయిపోయి అయితే బయలుదేరిపోయాము. ఇంకా మా బావకేమో బ్లాక్ కాఫీ పెట్టాను, నేనేమో హాట్ వాటర్ లో చియా సీడ్స్ అవి వేసుకుని అయితే తాగాను. ఏ టైంకి టిఫిన్ చేస్తామో తెలియదు కాబట్టి కాసేపైనా ఆకలి నుంచి కొంచెమైనా రక్షిస్తుంది అనేసి అలా తాగామన్నమాట. ఇప్పుడు మేము తెలుగు వాళ్ళతో వెళ్తున్నామని చెప్పాను కదా, అందరూ ఏమి ఫ్యామిలీస్ కాదు, కొంతమంది బ్యాచిలర్స్ కూడా ఉన్నారంట. ఇంకొంతమంది అయితే నాకు తెలియని కూడా తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం ఇంకా కలవబోతున్నాను వాళ్ళని. కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, అక్కడక్కడ ఉన్నారంట.
నాకు కూడా తెలియదులే.
ఇంకా అందరము చలో దిగా,
చలో దిగా, చలో దిగా.
చలో దిగా. ఈ ఇయర్ లోనే ఆల్రెడీ మార్చి లో వెళ్ళాము తమిళ వాళ్ళతో, ఈసారి ఏమో తెలుగు వాళ్ళతో. చూద్దాము ఈ రోజు డే ఎలా గడుస్తుందో ఏంటో. ఇదిగోండి ఇక్కడ మా కోసం పాపం అందరూ వెయిటింగ్. ఇంకా ఫైనల్లీ వీళ్ళ దగ్గరకు వచ్చేసాము. బాయ్. ఇంకా అదిగోండి మూడు కార్లు అనమాట, మాదొక కారు, ఈ ముందొక కారు, ఆ ముందొక కారు, మూడు కార్లు అయితే బయలుదేరాము. ఇంకా మా కారులో వద్దాం అనుకున్న వాళ్ళే ఇంకా రావడం మానేశారు కాబట్టి మా కారులో మా నలుగురమే వెళ్తున్నాము. మా కారులో కనుక వస్తే ఒక చిన్న అబ్బాయి, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మా కారులో వచ్చేవాళ్ళు, మిస్ అయిపోయారు. ఇంకా మా నలుగురమే అందరూ చక్కగా మాట్లాడుకొని వెళ్తే మేమేమో మా నలుగురు మాట్లాడుకొని పాటలు వేసుకొని వెళ్ళాలి. నేనైతే జడ వేసుకోలేదు, ఏం వేసుకోలేదు, ఇంకా అలాగ బయలుదేరి అయితే వచ్చేసాను.
ఈ డ్రెస్ ఎప్పుడో హైదరాబాద్ లో ఈవెంట్ కానీ తీసుకుంది, two years before,
ఈ డ్రెస్ ఈ డ్రెస్ హైదరాబాద్ లో ఒక ఈవెంట్ అయితే ఆ ఈవెంట్ కి వెళ్ళాము, అప్పుడు తీసుకున్న డ్రెస్ మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను. బీచ్ లోకి వెళ్ళాక అక్కడ దిగుతాం కదా, అప్పుడు చూపిస్తానండి క్లియర్ డ్రెస్ అయితే. అప్పుడు ఎప్పుడో టూ త్రీ టూ ఇయర్స్ అయిపోయింది కదా, టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో అయిపోతుంది
two years అవుతుంది. సేమ్ ఇదే టైంలో నవంబర్లోనే వెళ్ళాం హైదరాబాద్ యూట్యూబ్ ఈవెంట్ కానీ.
ఈ టైంలోనే ఈవెంట్ కని. అప్పుడే అమ్మ చేతి వంట భార్గవి గారిని, తర్వాత ప్రసాద్ అన్నని కలిసాము, అందరినీ కలిసాము.
ప్రసాద్ అన్న వేరే యూట్యూబర్స్ ని అందరిని కలిసింది అప్పుడే.
మెయిన్ అయితే వాళ్ళిద్దరు యూట్యూబర్స్ మెయిన్ గెస్ట్లు అనమాట. మళ్ళీ అప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రెస్ ఇప్పుడు వేసుకున్నాను, అసలు వేసుకోలేదు, అసలు ఫిట్ అవుతుంది అని కూడా నేను అనుకోలేదు, నిజం చెప్తున్నా. మళ్ళీ లావ్ అయిపోయాను, అది ఫిట్ అవుతుందో అవదో అని డౌట్ డౌట్ గానే వేసుకున్నాను. మొత్తానికి అయితే ఫిట్ అయింది. మా ఎదురింటి వాళ్ళు కాకడాల పువ్వులు జాగ్రత్తగా ఏరుకొని మాల కూడా కుచ్చుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాను. ఈ రోజు పెట్టుకుందామని ఆ ఫ్రిడ్జ్ లోనే వదిలేసి మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చింది. ఇంకేం చేస్తాంలేండి,
అట్లా ఉంటది మాధవితో.
అన్ని హడావిడి వండుకోవాలి, వండుకున్నవన్నీ డబ్బాలకి ఎత్తే అవన్నీ తోమాను. మళ్ళీ తోమేసి అన్ని క్లియర్ చేసి మనం బయటకు రావాలి ఇంటికి తాళం వేసుకుని అంటే అంత మాటలేం కాదు, అది ఆడవాళ్ళకి తెలుస్తుంది.
సరేలే, హడావిడి హడావిడిగా మరి అందుకే ముందే అన్ని ప్లాన్ చేసుకుంటే ఎట్లా ఉంది.
అవును, ముందు అన్ని ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఆ పువ్వులు నేను గుర్తు పెట్టుకుని ఆ వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్దాము అని గుర్తు పెట్టుకున్నా మైండ్ లో. మళ్ళీ అప్పటికే రెండు సార్లు ఫోన్ చేశారు, ఇంకా బయలుదేరలేదా, ఇంకా స్టార్ట్ అవ్వలేదా అనేసి. మా బావ కదా లేలే గాబరా, నేను అసలు మేకప్ కాదు కదా, అసలు ఏంటి అసలు బాడీ లోషన్ కూడా రాసుకోలేదు, ఈ వ్యాజ్లైన్ కూడా ఏం రాసుకోలేదు, అన్ని కార్లో తీసుకుని వచ్చి
నువ్వు న్యాచురల్ బ్యూటీ, నీకెందుకు మేకప్?
ఏదో చిన్నప్పటి నుంచి మేకప్ లో పె- పెట్టేసుకున్నట్టు.
అంటే మేకప్ అంటే అట్లీస్ట్ కొంచెం పౌడరు, మూతకు ఒక లిప్స్టిక్ అంతే,
ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఫౌండేషన్లు ఆ ఇవి లాస్ట్ కానీ అంతకుముందు ఏం లేదు.
అవన్నీ రాస్తున్నాం. కానీ అంతకు ముందు అయితే ఒక ఎర్ర కలర్ ఒక లిప్స్టిక్,
లిప్స్టిక్ పౌడర్ అంతే. ఫేర్ అండ్ లవ్లీ రాసేది అప్పట్లో.
ఫేర్ అండ్ లవ్లీ కూడా, అది కూడా ఎప్పుడైనా బయటకు వెళ్తేనే, ఇంట్లో ఉంటే అసలు ఏం రాసేదాని కాదు. స్నానం చేసుకోవడం, బొట్టు బెల్ పెట్టుకోవడం అంతే, అంతకు మించి వేరేది లేదు.
అమ్మ డ్రెస్ బాగుంది చిన్న,
Yes.
చెప్పారు గార్జియస్, ఏమన్నారా బ్యూటిఫుల్ గా ఉందా ఏదో అన్నాడు. ఈ డ్రెస్ వేసుకుంటారా,
So beautiful.
So beautiful.
so Beautiful.
Looking like a wow.
Wow.
అబ్బా ఇంక ఈ డ్రెస్ వేసుకోగానే అమ్మా లుకింగ్ బ్యూటిఫుల్ అని చెప్పారు. నేను ఏదన్నా డ్రెస్ వేసుకున్నా శారీ కట్టుకున్నా గానీ అసలు వాళ్ళకి నచ్చితే నచ్చిందమ్మా అని చెప్తారు. మరి ఏం అర్థమవుతుందో ఏంటో నాకైతే తెలీదు. ఒక్కొక్కసారి స్కూల్కి వెళ్ళిపోతారు కదా, వెళ్ళి వచ్చేసరికి నేను బ్లాగ్ తీస్తునేటప్పుడు మధ్యలో శారీలో ఉన్నాను అనుకోండి, అమ్మ ఈరోజు ఏమన్నా కుకింగ్ చేస్తున్నావా, బ్లాగ్ తీస్తున్నావా, నీ శారీ బాగుంది అంటారు. అలాగని కట్టుకున్న ప్రతి శారీకి చెప్పరు, మళ్ళీ వాళ్ళకి నచ్చిన శారీ కూడా చెప్తారు. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ ఎనిమిది అయ్యింది, స్టార్ట్ అయ్యాము. మరి దిగా బీచ్ కి ఎంత టైంకి రీచ్ అవుతామో చూద్దాము. ఇప్పుడు వెళ్ళడం వెళ్ళడమే బీచ్ లో మునిగి తేలము. ఫస్ట్ అయితే టెంపుల్ కి వెళ్తాము. ఇంకా పూరి జగన్నాథ్ గుడి అయితే చూస్తారు కదా, ఉంది కదా, సేమ్ అలాంటి టెంపుల్ రిప్లికా టైప్ అన్నమాట ఇక్కడ దిగాలో కట్టారు. అప్పుడు లాస్ట్ టైం మేము తమిళ వాళ్ళతో దిగా వెళ్ళాం కదా, అప్పటికి ఇంకా టెంపుల్ అయితే ఓపెన్ అవ్వలేదు. మేము వచ్చేసిన వన్ వీక్ టూ వీక్స్ లో ఓపెన్ అయ్యింది. ఇంకా ఫస్ట్ ఆ గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఆ గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత అప్పుడు ములగడాలు తేలడాలు అవుతాయి. మాక్సిమం మేమైతే ములగము, అందుకోసమని మేమేమి ఎక్స్ట్రా బట్టలు ఏమీ పట్టుకోలేదు. మా పిల్లలు ఇన్కేస్ ఆ ముందు కెరటాల దగ్గర ఆడతాము అంటే ప్యాంట్లు తడిసిపోతాయి అనేసి వాళ్ళకే నిక్కర్లు పట్టుకున్నాను. ఏ ములుగుతావా లాస్ట్ టైం లాగా?
Ganesh. No.
అదిగో కారు వాళ్ళది. ఓకే, మా ముందు రెండు కార్లు వెళ్ళేవి, మేమే వాళ్ళ నాకు ఫాలో అవుతూ నత్తల్లాగా వచ్చాము. వాళ్ళు రెండు కార్లని క్రాస్ చేసి వచ్చాము.
ఏంటమ్మా
ఏమమ్మా వాళ్ళు వస్తారమ్మా, వెనక వస్తారు వాళ్ళు కూడా, ఓకేనా? వదిలేసి వెళ్ళిపో, మనం అందరం కలిసి వెళ్తాము. మా వాడేమో ఫీల్ అవుతున్నాడు, ఆ కళ్ళతో తీరా నీ ఫీలింగ్స్ అర్థం కావట్లేదు, కళ్ళు చూస్తాను మూసాను.
వస్తున్నాడు.
వస్తారమ్మా, మన వెనకాలే వస్తారు, అందరం కలిసి వెళ్తాం, ఓకేనా? ఏమో వాళ్ళకి వదిలేసి వెళ్ళిపోతారు మరి, మా వాడు ఫీల్ అయిపోతాడు. తెలుగు వాళ్ళతో వెళ్తున్నామంటే ఆడికేంటో అదొక సరదా. అమ్మా తెల్లారు లెగిసి నుంచి చెప్తాడు, అమ్మా తెలుగు వాళ్ళకి ఫోన్ చేయి, రెడీ అయ్యారా లేదో అడుగు అనేసి. తిరిగి వాళ్ళు మాకు చేశారు రెండు సార్లు. ఇక నందకుమార్ అయితే క్రాస్ అయ్యాము. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి ఆగామన్నమాట. చేస్తే చేస్తాము, లేదంటే లేదు, బయట తినేద్దాం అనేసి అయితే అంజలి గారు చెప్పారు. ఇంకా ఫైనల్ గా పాపం ఆవిడ కష్టపడి మూడున్నరకి, నాకంటే ఒక అరగంట లెగి ముందే లెగిసి ఉప్మా చేశారంట. ఇంక ఇప్పుడైతే ఆపాము రోడ్డు మధ్యలో. ఇప్పుడైతే ఫస్ట్ టిఫిన్ చేస్తాము. టిక్కీలన్నీ కూడా ఫుల్ ఉన్నాయి సామాన్లతో, ఒక్కొక్కటి బయటికి తీస్తున్నారు. ఎందుకంటే మా బాబు పట్టుకుని వెళ్తారు, వచ్చారు. వేడి వేడిగా ఉంది ఉప్మా. ఈ రోజు మా బ్రేక్ఫాస్ట్ ఉప్మా. ఇంక ఇది ఎందులో ఏముందో చట్నీ.
చట్నీ.
ఇంక ఇదేంటి?
అది ఎక్స్ట్రా ఉప్మా.
కొంచెం
నీళ్ళు పోయినారు, ఎక్స్ట్రా ఉప్మా మళ్ళీ తీసుకొచ్చారు. ఈ బాక్స్ పట్టలేదు అనుకుంటా, ఇందులో కూడా పెట్టుకొచ్చారు. ఇంక ఇదనమాట మా బ్రేక్ఫాస్ట్. అంజలి గారు మాకు స్పాన్సర్ చేస్తున్నారు. వీళ్ళ యానివర్సరీ కూడా ఈ రోజు అంట. హ్యాపీ యానివర్సరీ అండి. ఈవిడ కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు వద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ పర్లేదు పర్లేదు
అంజలి
చెప్పను.
నేను లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, పేరు అయితే మర్చిపోయాను, లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను.
మన ఛానల్ నేమ్ మర్చిపోయానంట బావా.
అంజలి అంజలి ఏదో వస్తుంది, అంజలి గణేష్ వ్లాగ్స్ అని వస్తుంది, ఆ వస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంజలి గణేష్, మీ అంజలి గణేష్.
ఈవిడ కూడాను వాయిస్ ఓవర్ తో ఓన్ కంటెంట్ తోనే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నారు.
పర్లేదు.
ఆహా, ఊరికే ఈవిడేమి చెప్పమనలేదు, నేనే ఊరికే చెప్తున్నాను. తిను తిను. ఇంకా అందరము కూడాను ఒక చిన్న టిఫిన్ సెంటర్ లాగా ఉంది, వీళ్ళకి అడిగితే ఓకే తినొచ్చు అన్నారు. ఇంకెక్కడ కూర్చొని అయితే అందరము టిఫిన్ చేస్తున్నాము. ఆ ఉప్మా విత్ పల్లి చట్నీ. మీ పేరేంటండి? కీర్తి. ఓకే, ఫస్ట్ టైం చూస్తున్నా. ఆ ఫస్ట్ టైం కలుస్తున్నా కదా. ఓకే, వీళ్ళనైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకొంచెం వెయ్యాలా? అందరూ సైలెంట్ గా తింటున్నారు పాపం. బాగుందా బాగాలేదా ఏదో ఒకటి చెప్తే వండిన ఆవిడ కొంచెం
అంటే మీరు వీడియో తీయకముందు మేము చెప్తున్నాం బాగుంది అనేది.
నాకు వినిపించలే, వినిపించేటట్టు చెప్పండి.
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
మీరు ఇటు రండి.
నా సెలక్షన్ అందరికీ నచ్చింది.
ఇదిగోండి వీళ్ళ యానివర్సరీ అనమాట ఈ రోజు. ఇంకా కేక్ అయితే వాళ్ళే తెచ్చుకున్నారు, మాకు ఎవరికి చెప్పలేదు కూడాను. ఇంక ఇప్పుడైతే ఇక్కడే రోడ్డు మీద టిఫిన్లు చేసాం కదా, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతాం అనేసి ఇక్కడే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నారు. ఎన్నో యానివర్సరీ గుర్తులేదు కానీ పెద్ద స్పార్కిల్స్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇదిగోండి ఇదనమాట మా గ్యాంగ్. ఇప్పుడు ఈ గ్యాంగ్ అందరం కలిసి వెళ్తున్నాం Digha. Gang gang gang. Yes అమ్మా,
అమ్మా, మన Madhavi గ్యాంగ్.
మన Madhavi gang. Yes, happy anniversary. అదేమన్నా దీపావళా? అందరూ పట్టుకొని తిప్పుతారు.
అసలు చెయ్యంత దాన్ని నాకేం అవసరం లేదు.
మా ప్లేట్లు అవసరం లేదు.
Happy anniversary. ఇంక ఈరోజు వీళ్ళ యానివర్సరీ కేక్ అయిపోయింది, తర్వాత పిల్లలకేమో చిల్డ్రన్స్ డే కేక్ కూడా అయిపోయింది. నేనైతే తినడానికి కేక్ తెచ్చుకున్నాను, మా పిల్లలకైతే పెట్టట్లేదు, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి జలుబు దగ్గు ఉంది. ఇంక నేనే తింటున్నా. ఇంక మేమైతే ఇక్కడ లోకల్ మార్కెట్ లో తీసుకోము ఎవరిమైనా కానీ. ఇక్కడ ఒకళ్ళు కేక్ అయితే చేస్తారనమాట, ఐఓసిఎల్ లో ఒక ఆవిడ. నా బర్త్డేకి మా బావ ఎక్కడైతే ఆర్డర్ ఇచ్చారో సేమ్ వీళ్ళు కూడా అక్కడే ఆర్డర్ ఇచ్చారంట. కేక్ అయితే బాగుంది.
హాయ్
హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
మామ, హాయ్ చెప్పు మామకి. హాయ్. మీ అమ్మమ్మ చూస్తే చెప్పు. అమ్మమ్మ.
బాయ్, మళ్ళీ దిగాల. అయితే వచ్చే లోపలికి వచ్చే
అత్త ఎత్తుకుంటుంది పద.
రా, మనం వెళ్ళిపోదాం రా. చూడు మళ్ళీ నా దగ్గరకు రాదంట.
అత్త అత్త ఇస్తుంది.
రా, నేను కూర్చోబెట్టుకుంటా లోపల. అయ్యయ్యో పాప, అదేంటో మా బావ నుంచి వెళ్ళనంటుంది ఆ పాప. ఇవి కావాలంటుంది లోపల బొమ్మలు.
నాకు
టిఫిన్ తినేసాము. ఆ తర్వాత అంజలి వాళ్ళది, అంజలి గారు వాళ్ళది యానివర్సరీ అంట.
యానివర్సరీ
ఇంకా యానివర్సరీ కేక్ కటింగ్ కూడా రోడ్డు మీద అయిపోయింది. అంటే అక్కడ దిగ బీచ్కి వెళ్ళి కట్ చేస్తే వ్యూ అదంతా బాగుంటది, కానీ కేక్ మెల్ట్ అయిపోద్ది. అప్పటికే మీద క్రీమ్ అనేది కొంచెం మెల్ట్ అయిపోయింది. అందుకోసమని ఇంక ఇక్కడే కట్ చేశాను. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. ఇంక ఇదిగోండి, మా కార్లో రావాల్సిన వాళ్ళు అయితే రాలేదు కదా. మీ కార్లో ఏమైనా ఇబ్బందిగా ఉంటే మా కార్లోకి ఎవరో ఒకళ్ళే వచ్చేయండి అంటే అంజలి గారు వాళ్ళ పాప అయితే వచ్చేసింది మా కార్లోకి. ఇంకా పాప చేతిలో కెమెరా ఉంది. మా ముగ్గురు కూడా ఆడుకుంటున్నారు.
మన ఫోటో తీయ మనం
ఆ మా ఫోటో తీయమంటున్నాడు.
తీయాలా? ఇలాగే కూర్చో.
చీర్స్. మన పెద్దోడు మామూలు కాదు, చీర్స్ అంట. ఉన్నారు అందులో? వచ్చిందా ఫోటో?
వచ్చింది.
ఓకే.
కదలకండి.
ఇటో ఇంకా రెండు చేతులు ఎట్టేసి ఎలాగంతండి మా వాడు చీర్స్ అట. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తినేసి అన్ని కేక్ కటింగ్లు అన్ని అయిపోయి స్టార్ట్ అయ్యేసరికి టైము తొమ్మిదిన్నర అయ్యింది. చూద్దాం, పదకొండున్నర కల్లా రీచ్ అయిపోతాం.
పదకొండున్నర దిగా వెళ్ళేసరికి.
పదకొండున్నర పన్నెండు మళ్ళీ అక్కడికి రీచ్ అయ్యాక కలుస్తాను. ఇప్పుడు టైం అయితే పదకొండున్నర అయింది. ఇదిగోండి ఇంకా దిగాకైతే వచ్చేసాము. ఇంకా దిగా లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇంకా ఫస్ట్ అయితే టెంపుల్ కి వెళ్తామని చెప్పాను కదా, ఇదిగోండి టెంపుల్ దగ్గరకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ తర్వాత బీచ్ కి వెళ్తాము. అసలు ఈ రోజు అయితే ఫుల్ ఎండ, మామూలుగా లేదు ఎండ, జిగేలమంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది ఈ శీతాకాలం వాతావరణము. పూరి జగన్నాథ్ లో ఎలాగైతే టెంపుల్ ఉందో సేమ్ చూడడానికి కూడా అలానే ఉంటది, అలా కట్టారనమాట. ఇంకా కార్ అయితే పార్కింగ్ చేస్తాము. ఇంకా అందరము కూడా నడుచుకుని వెళ్తున్నాం అనమాట లోపలికి.
జై జగన్నాథ జై
ఆ జై జగన్నాథ జై,
జై జగన్నాథ పూరి జై.
ఆ జై జగన్నాథ జై. ఇక్కడ బయట చెప్పులు అవన్నీ వదిలేయాలి, ఎక్కడ వదిలితే డబ్బులు కట్టాలనేసి అందరము చెప్పులు కారులోనే వదిలేసి అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. అదిగోండి మెయిన్ టెంపుల్ అయితే అదనమాట. ఇంక ఇప్పుడైతే అందులోకి వెళ్తాము. ఇంకా గుడికి కొంచెం ముందే, గుడి కంటే కొంచెం ముందే ఇలాగా రైట్ సైడ్ తిరిగితే ఇక్కడ సైడ్ కే కార్ పార్కింగ్ అయితే ఉంటది. చాలా బాగుంది టెంపుల్ అయితే, కొంచెం చూడడానికి అయితే ఆ పూరి టెంపుల్ లాగే ఉంది. మేము కూడా ఆల్రెడీ పూరి కూడా వెళ్ళాము. ఆ వెనకాల గోపురం అయితే సేమ్ పూరి గోపురమే. అసలు చాలా పెద్ద ప్లేస్ లో కట్టినట్టున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మంచి ఎండ టైం లో వచ్చాం కానీ ఇంక ఈవినింగ్ టైం లో కానీ కొంచెం ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ అంటే మరీ ఎర్లీ మార్నింగ్ కాదు, అదే పది పదకొండు లోపు కానీ అలా వస్తే మాత్రం చూడడానికి ఇంకా బాగుండేది. ఇప్పుడు గట్టిగా ఎండగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని గ్రూప్ డిస్కషన్స్, ఫొటోస్, వీడియోస్ అన్ని అవుతున్నాయి.
ఆల్రెడీ ఒక ద్వారం అయితే దేటేసి వచ్చేసాము. ఇంకొక రెండు ద్వారాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి దేటుకొని వెళ్తే ఇంకప్పుడు మెయిన్ గోపురం ఉంటది అక్కడ అనమాట టెంపుల్. ఓకే, మూడు మొత్తం మూడు గోపురాలు లాగా ఉన్నాయి. అందులో రెండు ద్వారాలు అనమాట. ఇదిగోండి, జస్ట్ అందులో లోపలేమి దేవుడేమీ లేదు, జస్ట్ ఇలాగ ద్వారాలు లాగా ఉన్నాయి. దీని వెనకాల ఉండేది మెయిన్ అనమాట, మెయిన్ గోపురం అది, అందులోనే దేవుడు ఉంటది. అసలు ఇక్కడైతే మంచి purple colour lotus, next pink colour lotus చాలా బాగున్నాయి. అది చూడండి, పర్పుల్ కలర్ లో ఉంది ఆ లోటస్. నేను చూడటం అయితే ఫస్ట్ టైం పర్పుల్ కలర్ లో అంత పెద్ద లోటస్. నెక్స్ట్ అది పింక్ కలర్ అనమాట. ఇంకా అది మొగ్గే, పువ్వులాగా అవ్వలేదు. ఇంకెక్కడైతే ఇది ఒక గోపురం లాగా ఉంది. ఇప్పుడు ఈ సైడ్ నుంచి గుడి లోపలికి అయితే వెళ్ళాలి. అదిగోండి అది మెయిన్ గోపురము. ఇంక లోపలికైతే వెళ్దాము పద. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి ఇలా కాసేపు నడుచుకుని వస్తే ఇటు సైడ్ నుంచి ఒక ద్వారం ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇందు లోపలికి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకుంటాము. లోపల వీడియో తీయనిస్తారో తీయనివ్వరో, మాక్సిమం గుడుల్లో వీడియో తీ తీయకపోవడమే మంచిది, తీయనివ్వరు కూడాను. ఇంకా లోపలికి అయితే వెళ్తాము. ఇంకా దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా అయింది. పెద్దగా జనాలు అయితే ఎవరు లేరు. లోపల ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకోవచ్చు. పెద్దగా జనాలు కూడా ఎవరు లేరు. ఇంక ఇలాగా గుడి బయటేమో చిన్న చిన్న విగ్రహాల్లాగా ఇలా పెట్టారు. చూడడానికి అయితే టెంపుల్ చాలా బాగుంది. ఇంకా నైట్ టైం వస్తే అదిరిపోద్ది,
నైట్ టైం లైటింగ్
చాలా బాగుంటది.
మా బావకి నైట్ షిఫ్ట్.
ఆ కాకపోతే మా బావకు నైట్ షిఫ్ట్ ఉంది. వేగంగా వచ్చాము, వేగంగా వెళ్ళిపోతాము.
మీరు ఆ వీడియో పంపించుకొని ఎడిట్ చేసండి, అది మీకు నైట్ లేదు కదా.
ఇంకా అలాగా దర్శనం అయిపోయింది కాబట్టి ఇక్కడ అందరం కాసేపు కూర్చున్నాము. ఇంకా ఈ గుడిలో ఇదిగోండి ఇది అయితే ప్రసాదంగా ఇచ్చారు. బాగుందమ్మా ప్రసాదం, నచ్చిందా? ఆ నచ్చిందంట మా వాళ్ళకి. ఆ తిన్నగా అయితే మేము వచ్చామన్నమాట. ఇదిగోండి ఇలాగా మూడు గోపురాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ దాటిన తర్వాత ఇంకెక్కడికి వచ్చేసరికి మెయిన్ టెంపుల్ ఉంది అనమాట. మొత్తం వ్యూ అయితే ఇది ఈ విధంగా ఉంది. చివరికి అదిగోండి ఆ లాస్ట్ గోపురం నుంచి అయితే బయటకు వచ్చాము. ఆ లాస్ట్ గోపురంలో అయితే మాకు ప్రసాదం ఇచ్చారు. ఈ మెయిన్ గోపురంలో దేవుడు ఉంది, జగన్నాథ స్వామి దేవుడు. జనాలు అయితే పర్లేదు బానే ఉన్నారు, బయట బానే ఉన్నారు, లోపల అయితే పెద్ద క్రౌడ్ ఏమీ లేదు, బాగుంది. జోషి మీ ఫ్రెండ్స్ జోషి, ఆహా వీళ్ళకన్నా మీ ఫ్రెండ్స్ రా, భలేగున్నాయి, భలే కూర్చున్నాయి అన్ని. ఇంకా టెంపుల్ లో దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంటి దగ్గర అన్ని వంటలు చేసుకొని తీసుకుని వచ్చాం కదా, ఇంకా అవన్నీ కూడాను తినడానికి ఒక మంచి ప్లేస్ అయితే వెతుక్కొని అక్కడ కూర్చొని ఫస్ట్ అయితే లంచ్ చేస్తాము. ఇప్పుడు టైం అయితే ఒంటి గంటన్నర అయిపోయింది. ఆ గుడి నుండి బయటకు వస్తా ఉంటే అక్కడ ఇయర్ రింగ్స్ అమ్ముతున్నారు. నాకైతే ఇయర్ రింగ్స్ బాగా నచ్చి తీసుకున్నాను. ఇవైతే లావెండర్ కలర్ స్టోన్స్ ఉన్నాయి. నా డ్రెస్ కూడా కరెక్ట్ గా మ్యాచ్ అవుతాయి అని తీసుకున్నా. ఫార్టీ రూపీస్ అంటే ఇవి చాలా బాగున్నాయి.
పెద్దయ్యాక నీకు ఒకటి స్టార్ ఇయరింగ్స్ కొంటాను.
స్టోన్ ఇయర్ రింగ్స్ కొంటావా అమ్మకి?
Star star
star.
Star ear రింగ్సా? Okay అమ్మా, ఓకే, thank you మా. ఓకే, అందరము తినడానికని ఒక మంచి ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా అందరము తినేసిన తర్వాత బోల్డన్ గేమ్స్ అయితే ఆడాము. ఇంకా అంతా ఒకే వీడియోలో పెడితే చాలా లెంత్ అయిపోతుంది. అందుకోసమనే ఈ వీడియో పార్ట్ వన్ గా, ఇంకో వీడియో పార్ట్ టూ గా అయితే పెడుతున్నాను. చాలా అంటే చాలా బాగుంటది. సెకండ్ వీడియో మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.